Hi friends, welcome to my channel. Friends, మనకు ఇప్పుడిప్పుడే ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇది ఏంటి అంటే ఆధార్ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా 12 రోజుల సమయంలో అంటే ఇప్పుడే ఆధార్ కార్డుకు సంబంధించి మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు మనం వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. ఈ వీడియోను మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, అప్పుడే మీకు సమాచారం అనేది అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే వెళ్దామండి. ఇక భారతదేశం అంతా ఆధార్ కార్డు ముఖ్యమైన పత్రం. అంతేకాకుండా ఆధార్ కార్డును భారత పౌరులు గుర్తింపు కార్డుగా పరిగణిస్తున్నారు. ఈ దశలో వివిధ ఉద్యోగాలు చేయడానికి ఆధార్ కార్డు ప్రధాన రుజువుగా అడుగుతున్నారు. ఇక ఈ ఆధార్ కార్డు లేకపోతే చాలా పనులు కూడా చేయలేము. ముఖ్యంగా పిల్లలు బడిలో చేర్చడం కూడా, వైద్యం చేయించుకోవడం కూడా, ఇల్లు కట్టుకోవాలన్నా చేయడం కూడా, ఇల్లు అమ్మడం కూడా, అన్నిటికి కూడా ఆధార్ కార్డు తప్పనిసరిగా చేశారు. ఈ స్థితిలో ఆధార్ కార్డు వివరాలు ఉన్నతంగా సవరించేందుకు డిసెంబర్ 14 చివరి రోజుగా ప్రకటించడం అయితే జరిగింది. ఈ తేదీలోపు వివరాలు సరిదిద్దుకోవాలంటే కలెక్షన్స్ ఏమన్నా కరెక్షన్స్ ఉన్నా కూడా చెల్లించుకోవాల్సి ఉంటుంది. ఇది గమనించాలండి ప్రతి ఒక్క ప్రజలు కూడా. ఇక ఆధార్ కార్డు వివరాలు కూడా ఎలా అప్డేట్ చేయించుకోవాలి ముందుగా తెలుసుకుందాం. ముందుగా ఈ యొక్క ఆధార్ కార్డు డౌన్లోడ్ UIDలో గవర్నమెంట్ వెబ్సైట్లో డేట్లో కూడా వెళ్ళి అక్కడ కూడా మీరు అయితే ఈ ఆధార్ కార్డు డౌన్లోడ్కు నెంబరు ఆధార్ కార్డుకు అనుసరించింది మొబైల్ నెంబరుకు ఒక OTP అనేది వస్తుందండి. ఆ ఓటీపీని ఉపయోగించి లాగిన్ అవ్వాలి. ఆ పైన వివరాలన్నీ కూడా తనిఖీ చేయడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఎవరైనా వివరాలు మార్చుకోవాల్సింది వచ్చే వాటికి సంబంధించి అంటే మీరు చిరునామాతో సహా వివరాలు కూడా మార్చుకుంటే మీరు దానికి సంబంధించి మార్చుకోవాలి. తర్వాత పత్రాలు వెబ్సైట్లో అప్లోడ్ చేయండి. మీరు పత్రాలు సరిగ్గా అప్లోడ్ చేసిన తర్వాత మాత్రమే SRB number, mobile నెంబర్తో కూడా ఆధార్ కార్డు వివరాలు అప్డేట్ మాయమయ్యాయా లేదా అని కూడా తమాషాగా చేసుకోవచ్చు. డిసెంబర్ 14లోగా ఆన్లైన్లో ఆధార్ కార్డు వివరాలు అప్డేట్ చేసుకోవడానికి ఎలాంటి రుజువు లేదండి. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తానండి. ఈ యొక్క డిసెంబర్ 14 వరకు మాత్రమే ఈ యొక్క చివరి డేట్ అండి. ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా అప్లై చేసుకోవాల్సిందిగా కోరుతున్నామండి.